ఈ రెండు కేసుల్లో ఒకటి pithapuramలో ఒక దళిత కుటుంబాన్ని బహిష్కరించారనే వాళ్ళు సైలెంట్ అయిపోయారు, ఇష్యూ క్లోజ్ అయింది అనుకున్న వెంటనే రాజకీయ రంగు పుమ్మి. పవన్ కళ్యాణ్ మాట్లాడేసరికి వీళ్ళందరికీ మనోభావాలు గుర్తుకొచ్చాయి. అందుకోసమే పవన్ కళ్యాణ్ ఇలా మాట్లాడాడని కొన్ని రాజకీయ శక్తులు వీళ్ళని ఎగదోస్తున్నాయి. ఈ ప్రకాష్ రాజ్ లాంటి పెయిడ్ ఆర్టిస్టులు కొంతమంది ఈ దేశంలో పుట్టి ఈ దేశ గాలి పీల్స్తూ ఇండియా ఓడిపోయినప్పుడు టపాసులు పేల్చినప్పుడు మన మనోభావాలు దెబ్బతినలే.
మత విద్వేషాలు రేగొట్టే విధంగా ఏమీ చెప్పట్లేదని.
ఎన్ని దుష్ప్రచారాలు చేసినా కూడా పవన్ కళ్యాణ్ గారిని ముస్లిం సమాజం అనేది వదిలే పరిస్థితే లేదు.
మీరు గమనించండి, ఆ కామెంట్ చేసిన దాంట్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దాంట్లో ఏం తప్పు కనపడింది?
కానీ ఉగ్రవాదం వేరు, అలాగే ఉగ్రవాదం.
ఇక వాళ్ళతో మాట్లాడించడం స్టార్ట్ చేశారు. ఒకటైతే ఏకంగా సుప్రీంకోర్టులో వేశారు. హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. Janasena party అధినేత andhra pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పైన ఇప్పుడు రెండు కేసులు నమోదయ్యాయి. ఒకటైతే ఏకంగా సుప్రీంకోర్టులో వేశారు. ఈ రెండు కేసులు ఏంటి, దీంట్లో పవన్ కళ్యాణ్ గారి తప్పేముంది, ఆయన ప్రమేయం ఏముంది, పవన్ కళ్యాణ్ గారి పైన ఎందుకు కేసులు వేయాల్సి వచ్చింది, దాని నుంచి ఎలా బయటపడతాడు? ఈ రెండు కేసుల్లో ఒకటి pithapuramలో ఒక దళిత కుటుంబాన్ని బహిష్కరించారనే మీ అందరికీ ఆ వార్త తెలుసు. అది pithapuramలో జరగడం వల్ల, pithapuramకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ కావడం వల్ల పవన్ కళ్యాణ్ని ప్రధాన ముద్దాయిగా చూపిస్తూ సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. ఇక రెండో కేసు, పవన్ కళ్యాణ్ గారు ఆ మధ్యన పహల్గాం దాడి జరిగిన తర్వాత చాలా ఎమోషనల్గా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఆ సందర్భంలో ముస్లిం కమ్యూనిటీని ఉద్దేశించి కామెంట్ చేశారు, మా మనోభావాలు దెబ్బతిన్నాయి అని జహీరాబాద్లో ఒక ముస్లిం నాయకుడు కేసు వేయడం జరిగింది. ముందు మనం ఈ pithapuramకి సంబంధించినటువంటి ఆ దళిత కుటుంబాన్ని ఏదైతే బహిష్కరించారనే ఒక ఇష్యూ ఉందో దాని గురించి మనం మాట్లాడాం. pithapuram మల్లం గ్రామానికి సంబంధించిన ఒక దళిత యువకుడు అదే గ్రామానికి సంబంధించిన ఒక ఇంట్లో మోటార్ రిపేర్ కోసం వెళ్ళారు. ఆయన కరెంటుకు సంబంధించి ఎలక్ట్రీషియన్ రిపేర్ చేస్తూ ఉంటాడు. ఆ మోటార్ రిపేర్ చేస్తున్న క్రమంలో పాపం అతనికి కరెంట్ షాక్ వచ్చి చనిపోయారు. ఆ తర్వాత పెద్దలందరూ కూర్చొని ఆ కుటుంబానికి న్యాయం జరగాలి అని చెప్పేసి ఈ ఇరు వర్గాలు కూర్చొని ఒక అండర్స్టాండింగ్కి వచ్చాయి. 2.5 లక్షల రూపాయలు ఆ చనిపోయిన వ్యక్తి కుటుంబానికి ఇవ్వాలని చెప్పేసి ఈ పెద్దలు నిర్ణయించారు. ఆ తర్వాత అతను కూడా ఎవరైతే ఈ మోటార్ రిపేర్ చేయించుకుంటున్న కుటుంబం కూడా పెద్దగా ఉన్నోళ్ళేం కాదు, వాళ్ళు కూడా పెద్ద కుటుంబమే. సరే ఎట్లా కొట్ట చేసి ఇస్తామని చెప్పేసి వాళ్ళు ఒప్పుకున్నారు. ఆ తర్వాత మధ్యలో ఎవరో వాళ్ళు డబ్బులు ఇవ్వరంట అని చెప్పేసి ఆ కుటుంబానికి చెప్పడం, అంతలోనే ఆ కుటుంబం ఎవరైతే దళిత కుటుంబం ఆ శవాన్ని తీసుకొని వచ్చి అతని ఇంటి ముందు బైఠాయించడం, ధర్నా చేయడం పెద్ద ఇష్యూ జరిగింది. ఆ తర్వాత మేము అలా మాట్లాడలేదు, మీరు ఎవరో మాటలు విని తప్పుగా ఇక్కడికి వచ్చి మీరు ధర్నా చేస్తున్నారు, గొడవ చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు, మేము ఇస్తామని చెప్పాము. ఆ తర్వాత పెద్దలు మళ్ళీ కాంప్రమైజ్ చేశారు. ఆ తర్వాత పోస్ట్ మార్టం జరిగింది, అతని దహన సంస్కారం కూడా జరిగిపోయింది. ఆ తర్వాత 2-3 రోజులకి ఆ దళిత కుటుంబానికి సంబంధించిన పెద్ద ఆయన ఓ టిఫిన్ సెంటర్కి వెళ్ళారు. వెళ్తే అక్కడ వాళ్ళు టిఫిన్ పెట్టాం, మీకు చాయ్ కూడా పోయామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఇదేంటి అంటే ఊరోళ్ళందరూ ఒక నిర్ణయానికి వచ్చారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలా ఈ వార్త పెద్ద ఎత్తున వైరల్ అయింది, మీడియాలో ఒక సంచలనం. ఇక ప్రత్యర్థి పార్టీలైనటువంటి వైఎస్ఆర్సీపీ దీన్ని బాగా హైలైట్ చేస్తూ ముఖ్యంగా వాళ్ళ సాక్షికి సంబంధించినటువంటి ఛానల్లో కానీ దీనిపైన పెద్ద ఎత్తున డిబేట్లు కానీ, అలాగే వాళ్ళ అనుకూల మీడియాలో దీన్ని మార్నింగ్ నుంచి రాత్రి వరకు పెద్ద ఎత్తున వైరల్ చేయడం స్టార్ట్ చేశారు. కారణం ఏంటంటే అక్కడ Andhra Pradesh డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే. ఆ వెంటనే పవన్ కళ్యాణ్ గారు ఈ వార్త పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది ఏంటి అని చెప్పేసి ఆరా తీశారు. అక్కడ డిఎస్పికి ఫోన్ చేసి పవన్ కళ్యాణ్ గారు దాని గురించి పూర్తిగా ఆరా తీయండి, దాని వెనకాల నిజాలు ఏంటో కనుక్కోండి అని చెప్పేసి ఆయన పంపించడం జరిగింది. ఆ వెంటనే కలెక్టర్ గారు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ఆ ఇరు వర్గాలను పిలిచి మాట్లాడారు. ఆ తర్వాత ఇలాంటి పిచ్చి పనులు చేయకూడదని చెప్పేసి వాళ్ళని చెప్పడం, పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా సీరియస్గా అక్కడ ఎవరైతే ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారో వాళ్ళపైన తీవ్రంగా ఉంటుందని చెప్పేసి హెచ్చరించడం, ఇవంతా జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత ఈ ఇరు వర్గాలను కూర్చోబెట్టి డిఎస్పి ఆధ్వర్యంలోనే మాట్లాడడం కూడా జరిగింది. ఈ వివాదానికి కారణమైన వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి క్షమాపణలు కూడా చెప్పడం జరిగింది. ఇష్యూ క్లోజ్ అయింది. ప్రెస్ మీట్ పెట్టి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది.
ఒక అమౌంట్, ఫిక్స్డ్ అమౌంట్ మీరు మీ మీడియా మిత్రుల ద్వారా కూడా వచ్చింది, అది కూడా చెప్పినాను, 2,75,000. అది చాలా చిన్న అమౌంట్, రెండు కుటుంబాలకు కూడా చిన్న అమౌంటే. వాళ్ళు అంటే వాళ్ళు ఇవ్వలేక అది వాళ్ళకి పెద్ద అమౌంట్, వీళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా చిన్న అమౌంట్. దాన్ని జరిగింది. మరి జరిగితే దురదృష్టం, మరి అక్కడతోటి ఇరు పక్షాలు అంగీకారంతో చాలా బాయి బాయిగా ఆ నిన్న పోస్ట్ మార్టం కూడా జరిపించుకోవడం అన్నీ జరిగింది. ఆ సమయాన్ని మరి గుడ్ ఫ్రైడే నాడు అది జరిగిపోయింది.
వాళ్ళు సైలెంట్ అయిపోయారు. ఇష్యూ క్లోజ్ అయింది అనుకున్న వెంటనే రాజకీయ రంగు పులుముకుంది. వాళ్ళని బయటకు తీసుకొచ్చి దాని వెనకాల ఓ రాజకీయ పార్టీ హస్తం పెద్ద ఎత్తున ఉంది, మాట్లాడించి మీకు పెద్ద ఎత్తున అండగా ఉంటాము అని చెప్పేసి వాళ్ళను ఒప్పించి ఇక వాళ్ళతో మాట్లాడించడం స్టార్ట్ చేశారు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు కొన్ని రాజకీయ శక్తులు వెనుక నుండి నడిపిస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ గారి పైన ఈ కేసు వేయడం జరిగింది. pithapuram నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ కావడం వల్ల, ఆయన నియోజకవర్గంలో ఇలాంటి ఒక దుర్మార్గం జరగడం వల్ల దీనిలో ప్రధాన ముద్దాయి పవన్ కళ్యాణ్ అంటూ సుప్రీంకోర్టులో కొంతమంది వీళ్ళ నుండి అంటే వీళ్ళను వెనుక నుండి నడిపించి వాళ్ళ ద్వారా కేసు వేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఆ కేసును సుప్రీంకోర్టు తీసుకుంది. ఎవరేసినా కోర్టులో కేసు ఎవరేసినా కూడా తీసుకుంటారు, కామన్గా జరిగేది. అయితే ఇక్కడ చాలా సందేహాలు, చాలామంది నెటిజన్లు, చాలామంది సామాన్య ప్రజలు కూడా మాట్లాడే విషయం ఏంటంటే, ఇందులో పవన్ కళ్యాణ్ గారి ప్రమేయం ఏంటి? ఆయన ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వాళ్ళని రెచ్చగొట్టాడా? వాళ్ళే చెప్తున్నారు ఇందులో పవన్ కళ్యాణ్ గారికి ఎలాంటి సంబంధం లేదు అని. మరి అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ గారి పైన కేసు ఎందుకు వేశారు అంటే, పవన్ కళ్యాణ్ గారు ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినందువల్ల, ఆయన నియోజకవర్గంలో జరగడం వల్లనే పవన్ కళ్యాణ్ వాళ్ళ ప్రధాన ముద్దాయి అంటూ వీళ్ళు కేసు వేయడం జరిగింది. అయితే ఇక్కడ చాలామంది సందేహం అదే ఏంటంటే, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాలు, ప్రతి నియోజకవర్గంలో ఏదో రోజు ఏవో సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఓ నియోజకవర్గంలో ఒక ఇంట్లో దొంగతనం జరుగుతుంది. ఆ దొంగతనం జరిగిన తర్వాత ఆ ఇంటి యజమాని వెళ్ళి పోలీస్ స్టేషన్లో మా ఇంట్లో దొంగలు పడ్డారు, దీనికి కారణం మా నియోజకవర్గ ఎమ్మెల్యేనే ప్రధాన ముద్దాయి అంటూ కేసు వేస్తే ఎట్లా ఉంటుంది? ఇక్కడ అదే జరుగుతుంది. pithapuramలో జరిగిన ఈ ఇష్యూకి పవన్ కళ్యాణే కారణం అంటూ, పవన్ కళ్యాణే ప్రధాన ముద్దాయి అంటూ కేసు వేయడం అంటే చాలా ఆశ్చర్యకరం, చాలా సిల్లీగా అనిపిస్తుంది అంటూ కామెంట్ చేస్తూ ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలో ఏదో ఇష్యూ జరుగుతుంది, దాంట్లో ప్రధాన ముద్దాయి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే అంటే మరి 2019 ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఎన్నో ఇష్యూలు జరిగాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారిని అదే పులివెందుల గ్రామంలో ఎన్నో ఇష్యూలు జరిగాయి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రతి కేసులో ప్రధాన ముద్దాయి అంటే ఒప్పుకుంటారా వీళ్ళు? దేశంలో కూడా చాలా సంఘటనలు జరుగుతున్నాయి. వీటన్నిటికీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రధాన ముద్దాయి అంటే ఎట్లా ఉంటుంది? అలా ఇప్పుడు దీని గురించి చాలామంది మాట్లాడేది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారికి ఏంటి సంబంధం? ఆయన ఏమైనా దగ్గరుండి చేయించాడా? ఆయన ఆల్రెడీ సీరియస్ అయ్యాడు, డిఎస్పీ గారిని పంపించారు, కలెక్టర్ గారిని పంపించారు, ఆ ఇష్యూ క్లోజ్ అయిపోయింది. బాధిత కుటుంబం బయటకు వచ్చి చెప్పింది, ఇది పలానా వాళ్ళ వల్ల జరిగింది, తర్వాత వాళ్ళు ఏదైతే డబ్బులు ఇస్తానని చెప్పారు, ఇష్యూ క్లోజ్ అయిపోయింది, మేము కాంప్రమైజ్ అయిపోయాము, కానీ మా బాబు పోయాడు, మరి ఏం చేద్దాం, అది ఆ ప్రమాదవశాత్తు జరిగిపోయింది అది. కానీ దీంట్లో పవన్ కళ్యాణ్ గారికి ఏం సంబంధం ఉంటుంది? పవన్ కళ్యాణ్ గారు వచ్చేమన్నా వీళ్ళని వెలేయండి అని చెప్పాడా? ఆయన చెప్పలేదు కదా. పైగా ఆయన ఇంకా సీరియస్ అయ్యాడు, ఇలాంటి ఇంకొకసారి జరిగితే రిపీట్ అయితే చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పేసి ఆయన హెచ్చరికలు కూడా జారీ చేశారు. అదే విషయాన్ని కలెక్టర్ గారు, డిఎస్పీ గారు చెప్పారు. మరి ఇంత క్లారిటీగా పవన్ కళ్యాణ్ గారు చాలా బాధ్యత తీసుకొని మాట్లాడినప్పుడు దీని వెనకాల కొన్ని రాజకీయ శక్తులు దూరి కలిసిపోయిన ఇరు వర్గాలను మళ్ళీ వేరు చేస్తూ, దూరం చేస్తూ, వాళ్ళ మధ్యన గొడవలు క్రియేట్ చేస్తూ పవన్ కళ్యాణ్ గారిని ఏదో విధంగా అబాస్పాలు చేయాలి, ఆయన నియోజకవర్గంలో చాలా దారుణాలు దుర్మార్గాలు జరుగుతున్నాయని జనాల్లోకి తీసుకెళ్ళాలి, పవన్ కళ్యాణ్ని చెడుగా చూపించాలనేది ఒక తీవ్రమైన ప్రయత్నం జరుగుతుందనేది ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి చాలామంది వ్యక్తులు చెప్తున్నారు. ముఖ్యంగా జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు కూడా అదే విషయాన్ని మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇక రెండో కేసు విషయానికి వద్దాం. పహల్గామ్ దాడి తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ చాలా ఎమోషనల్ అయ్యారు. ముఖ్యంగా వాళ్ళు తీవ్రవాదులు ఒక సామాన్య ప్రజల్ని, అమాయక ప్రజల్ని బలికొన్నారు. 26, 27 మందిని. ఇంతకన్నా దారుణం ఉంటుందా? వాళ్ళు చేసిన తప్పేంటి? ముఖ్యంగా వాళ్ళ పాయింట్ జిప్పు విప్పి చూసి మరీ కాల్చి చంపారంటే ఎంత దారుణంగా తయారైపోయింది పరిస్థితి అంటూ ఎమోషనల్ అవుతూ ఆయన ఒక కామెంట్ చేశారు. ఆ వీడియో ఒకసారి నేను ప్లే చేస్తాను చూడండి.
కానీ ఉగ్రవాదం వేరు, అలాగే మామూలుగా శాంతిపూర్వకంగా శాంతి భద్రతలను కోరుకునే ముస్లిం సమాజం వేరు. అది మాది ఆ స్పష్టత మా అందరికీ ఉంది, ఎన్డీఏ ప్రభుత్వానికి ఉంది, అది మా అందరికీ క్లారిటీ ఉంది.
ఇది పవన్ కళ్యాణ్ గారు చేసిన కామెంట్. దీనిపైనే కొంతమంది ముస్లిం నాయకులు ఫైర్ అవుతున్నారు, మా మనోభావాలు దెబ్బతిన్నాయి అంటూ ఆయనపై కేసు కూడా తెలంగాణలోని జహీరాబాద్లో కేసు వేయడం జరిగింది. మీరు గమనించండి, ఆ కామెంట్ చేసిన దాంట్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దాంట్లో ఏం తప్పు కనబడింది?
కానీ ఉగ్రవాదం వేరు, అలాగే మామూలుగా శాంతిపూర్వకంగా శాంతి భద్రతలను కోరుకునే ముస్లిం సమాజం వేరు. అది మాది ఆ స్పష్టత మా అందరికీ ఉంది, ఎన్డీఏ ప్రభుత్వానికి ఉంది, అది మా అందరికీ క్లారిటీ ఉంది.
ఏం తప్పు కనబడింది మీకు ఈ కామెంట్లో? ఆయన ఎక్కడైనా ఈ కమ్యూనిటీని ఉద్దేశించి తప్పుగా మాట్లాడాడా? ఆ కమ్యూనిటీపై చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు అద్భుతంగా మాట్లాడారు.
ఒక కులం ఎక్కువ, ఒక కులం తక్కువ, ఒక మతం ఎక్కువ, ఒక మతం తక్కువ అని కాదు. అంత బలమైన హైందవ సంస్కృతి. ఎవరో కొద్ది మంది ఈ దేశంలో హిందువులు వేరు ముస్లింలు వేరు అని అంటే మేము వారి మాటలను పట్టించుకునే మేము హిందువులు కాం. మీరు ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, నేను అందరు దానికి సింధు ప్రాంతం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు హిందువులే. మతం ఏదైనా ప్రాక్టీస్ చేయొచ్చు. కొంతమంది శివుణ్ణి పూజించవచ్చు, కొంతమంది అల్లాని పూజించవచ్చు, కొంతమంది బుద్ధుడిని పూజించవచ్చు. వీళ్ళందరూ ఈ దేశ మూలవాసులు. మీరు ఎక్కడో కూర్చోబెట్టి ఏ విదేశాల నుంచి రాలేదు, ఈ మూలాల్లో పుట్టిన వ్యక్తులు మీరు. ఈ మూలాల్లో ఈ గాలిని, ఈ ధూళిని మీరు పీల్చిన వ్యక్తులు, దీంట్లో మమేకమైన వ్యక్తులు. మిమ్మల్ని ఎవరో కూర్చోబెట్టి వేరే సంబంధించిన జాతి అంటే మటుకు దానికి జనసేన చూస్తూ కూర్చొని ఊరుకునే పార్టీ కాదు.
ఇలా పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో ముస్లిం కమ్యూనిటీ గురించి గొప్పగా మాట్లాడారు. చాలామంది రాజకీయ నాయకులు ఓట్ల కోసం రాజకీయం చేస్తారు, నేను అలా కాదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సందర్భాల్లో చెప్పారు. మరి అలాంటి పవన్ కళ్యాణ్ గారు ఆ కమ్యూనిటీ గురించి తప్పుగా మాట్లాడతారు? మీరు ఆలోచించండి. ఏమైనా అంటే వాళ్ళు ఏమంటున్నారంటే, ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అని ఒక వాదాన్ని తీసుకున్నారు, అందుకోసమే పవన్ కళ్యాణ్ ఇలా మాట్లాడాడని కొన్ని రాజకీయ శక్తులు వీళ్ళని ఎగదోస్తున్నాయి. కొంతమంది ఇదే ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులు కూడా ఏమంటున్నారంటే, పవన్ కళ్యాణ్ గారు ఏం తప్పు మాట్లాడారు, ఆయన మాట్లాడిన దాంట్లో తప్పు కనబడట్లేదు మాకు, ఎన్నో సందర్భాల్లో మాకు అండగా నిలబడ్డారు ఆయన, మరి ఆయన గురించి ఇలా మీరు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటూ ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన నాయకులే ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలుపుతున్నారు.
పార్టీలో ఆయన పెట్టిన సిద్ధాంతాలు 7 సిద్ధాంతాలకు నేను బానిసని. ఆయన అభిమానించేది ఎక్కువగా ఆయన కుల మత ప్రాంతాలకు అతీతంగా అందరినీ సమాన దృష్టితో చూస్తారు. నేను కూడా ఒక వ్యక్తి, అతను వాళ్ళ కులం అతన్ని తీసుకొచ్చి మనోడేనని అని చెప్పి పరిచయం చేస్తే పవన్ కళ్యాణ్ గారు మనోడేంటయ్యా, కాపు కులం అయితే మనోడా, మనోడిని నేను మనోడుగా ఎలా చూస్తానంటే కుల మతాలకు అతీతంగా చూస్తానని చెప్పిన మహోన్నత వ్యక్తి. అదీగాక పవన్ కళ్యాణ్ గారు తల తెగిపడినా కూడా నేను దేశం కోసం వెనకడుగునే వేయని వ్యక్తి అని చెప్పారు. నేను ఆర్మీ సోల్జర్ కొడుకుగా మా మా పుట్టు పూర్వతాల ముందు నుంచి ఆర్మీ సోల్జర్స్ కుటుంబానికి చెందిన నేను. దేశభక్తి మెండుగా ఉండడం వల్ల పవన్ కళ్యాణ్ గారు ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, హిందువులు కానీ, బౌద్ధులు కానీ, జైనులు కానీ అందరినీ సమాదృష్టితో చూసే రకం. కాకపోతే వైసీపీలో చేస్తున్న కుట్రల్లో భాగంగా ఆయన వీడియో మొన్న మాట్లాడింది ఎడిట్ చేసి కట్ చేసి అది దుష్ప్రచారాలు చేస్తున్నారు. అది పవన్ కళ్యాణ్ గారు అనని మాటను కూడా అన్నారని చెప్పి అక్కడ ఉగ్రదాడి చేసిన వాళ్ళంతా 100% ముస్లిమ్స్ అంటే అందరూ ముస్లిమ్స్ అని చెప్పి దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఎన్ని దుష్ప్రచారాలు చేసినా కూడా పవన్ కళ్యాణ్ గారిని ముస్లిం సమాజం అనేది వదిలే పరిస్థితే లేదు.
ఇప్పుడు ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదులు పహల్గాంలో జరిగిందో, భారతదేశంలో ఉన్నటువంటి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ముస్లిం కూడా ఏకధాటి మీద వచ్చి దాన్ని ఖండిస్తున్నారు. ఎవరు కూడా దానిని సపోర్ట్ చేయడం లేదు, ఎవరు కూడా వాళ్ళ యొక్క చర్యని అభినందించే విధంగా చేయడం లేదు. ప్రతి ఒక్కరు కూడా అటువంటి సమస్యను ఖండిస్తున్నారు. మన పవన్ కళ్యాణ్ గారు కూడా అదే స్టేట్మెంట్ని రిలీజ్ చేశారు. ఎప్పుడూ కూడా మేము పవన్ కళ్యాణ్ గారి వెంటనే ఉంటాము. ఎందుకనంటే అతను ఆ పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఒక మానవత్వం ఉందండి. అతని దగ్గర మతం అనేటువంటి విషయము, పేదవాళ్ళు ధనికులు అనేటువంటి విషయం కాదు. పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఒక మానవత్వం ఉంది. ప్రతి ఏ వ్యక్తి అయినా నేను ఫలానా సమస్యలో ఉన్నాను అని చెప్తే అతని యొక్క సమస్యను పూర్తి చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఎందుకు ఎంతమంది అయితే ముఖ్యమంత్రులు ఉన్నారో, ఎంతమంది అయితే నాయకులు ఉన్నారో, వాళ్ళకు అధికారం వచ్చిన తర్వాత, వాళ్ళు ముఖ్యమంత్రులు అయిన తర్వాత ఏదైనా ప్రజలకు చేశారేమో కానీ మా పవన్ కళ్యాణ్ గారు అధికారం రాకముందే అతని యొక్క సొంత నిధులతో ఎంతో కార్యక్రమాలు చేశారు. ఎంతోమందికి లక్షలు కోట్లు ఖర్చు చేశారు. అటువంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తికి మేము ఎప్పుడూ సపోర్టుగా ఉంటాము. అతని వెంటనే మేము నడుస్తాము. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో అది అర్థం చేసుకునేటువంటి మనుషుల యొక్క లోపమే తప్ప పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి వేరే దురుద్దేశంతో, ఎటువంటి మత విద్వేషాలు రేగొట్టే విధంగా ఏమీ చెప్పట్లేదని మేము ముక్తకంఠంతో ఖండిస్తున్నాము.
ఈ ప్రకాష్ రాజ్ లాంటి పెయిడ్ ఆర్టిస్టులు కొంతమంది ఈ దేశంలో పుట్టి ఈ దేశ గాలి పీల్స్తూ ఈ దేశం పండించినటువంటి పంటలు తింటూ ఇదే దేశంపై విషం కక్కుతున్నారు. ఇవాళ పాకిస్తాన్పై సానుభూతి చూపించాల్సిన అవసరం ఏముంది వీళ్ళకు? పవన్ కళ్యాణ్ మాట్లాడేసరికి వీళ్ళందరికీ మనోభావాలు గుర్తుకొచ్చాయంట.
మరి అమాయక ప్రజల్ని బలిగొన్నప్పుడు మీకు మనోభావాలు గుర్తుకు రాలే? ఆ భార్యల నుదుటి కుంకుమ తీసేసినప్పుడు మీకు మనోభావాలు గుర్తుకు రాలే? ఒకడంటాడు కత్తికి కత్తి కన్నుకు కన్ను అంటే కరెక్ట్ కాదు అంటూ మాట్లాడతాడు. ఆ వెంటనే అతను క్రికెటర్, బీసీసీఐ అతని కామెంటరీకి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ కూడా రద్దు చేసింది. బీసీసీఐ దీన్ని చాలా సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే అతను ఒక ఆర్గనైజేషన్లో ఉన్నాడు కాబట్టి బీసీసీఐ అతని మీద చర్యలు తీసుకుంది. ఈ ప్రకాష్ రాజ్ లాంటి వ్యక్తుల మీద ఎవరు చర్యలు తీసుకుంటారు? అతని సినిమా ఇండస్ట్రీ వాస్తవానికి బ్యాన్ చేయాలి. మీకు అందరికీ గుర్తే ఉంటుంది, పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ జరిగినప్పుడు కొన్ని చోట్ల కొంతమంది ఇండియా ఓడిపోయినప్పుడు టపాసులు పేల్చినప్పుడు మన మనోభావాలు దెబ్బతినలే? మరి ఆ రోజు ఎందుకు మీరు మాట్లాడలేదు? అయినా కూడా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసుకొని ముఖ్యంగా ఈ కులాలని మతాలని ఎగదోస్తూ ఆయనపై కేసులు వేస్తున్నారు. ఇప్పుడు ఈ రెండు కేసులను చూస్తే మనకు అలాగే కనిపిస్తుంది. ఒకటేమో కులం, రెండోదేమో మతం. ఈ రెండు కేసులలో పవన్ కళ్యాణ్ గారికి ఏం తప్పు ఉంది మీరు ఆలోచించండి. సో ఫ్రెండ్స్, ఇది పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి రెండు కేసులలో ఆయన ప్రమేయం ఏమీ లేకపోయినా కూడా, ఆయన ఎక్కడా తప్పుగా మాట్లాడకపోయినా కూడా కొంతమంది ఆయనను టార్గెట్ చేసుకొని ఇలాంటి కుట్రలు కుయుక్తులు పన్నుతున్నారు. దీనిపైన మీ కామెంట్స్ ఏంటో కింద కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, మద్దతుగా నిలబడండి. Thank you.